కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా పద్మశాలి యొక్క వైభవం, చాలా గొప్ప వైభవం, ఓ నైపుణ్యం, అద్భుతమైనటువంటి నైపుణ్యం, ప్రపంచాన్ని అబ్బరపరిచేటువంటి నైపుణ్యం మన పద్మశాల సొంతం. నిజంగా చెప్పాలంటే పద్మశాల యొక్క మగ్గం నేడు ప్రపంచం యొక్క దశను దిశను మార్చేసి భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క కళను, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ లోపల ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి మన పద్మశాల యొక్క రాట్నం ఈ రోజు ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైనటువంటి గొప్ప వెలుగు వెలిగినటువంటి పద్మశాలి యొక్క చరిత్ర ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. నిజంగా చెప్పాలంటే ఒక ఔన్స్ దూది నాకు తెలిసిన మట్టుకు 2 లక్షల గజాలకు సంబంధించినటువంటి దారం తీసేటువంటి శక్తి ఉంటది. ఒక రాట్నం గంట సేపు చేస్తే సుమారు 1000 గజాల దారం తీసేటువంటి చరిత్ర ఎంత అపురూపం. నిజంగా చెప్తున్నా కదా, 60 గజాల చీరను, 60 గజాల చీరను చిన్న ఆభరణాలు పెట్టినటువంటి నైపుణ్యం ఎంత గొప్ప నైపుణ్యం. మనం వేసుకున్నటువంటి నూలుకు సంబంధించినటువంటి బట్టలు ఇక్కడ సామాన్యమైన ప్రజలు వేసుకుంటే విదేశాలు ఉన్నటువంటి సంపన్నులు, విదేశాలు ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎంత మురిసిపోయేటువంటి వాళ్ళంటే మన యొక్క చేనేతలకు సంబంధించినటువంటి మన పద్మశాల యొక్క వైభవం, పద్మశాల యొక్క చైతన్యం చాలా.